Like, comment, and subscribe.
అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చి Meenakshi cloth and readymade, shop number 102, Vaishnavi complex, opposite best price, Guntur. ఈ రోజు మనం చూసిన కలెక్షన్ రిజ్వాడా కాటన్ లోని రౌండ్ నెక్ ఓపెన్ బటన్. చక్కగా ఇది మదర్ నైటీకి కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఇలా వస్తుంది.
Two buttons open.
Two buttons open, mother నైటీకి కూడా యూస్ చేసుకోవచ్చు. ప్యూర్ కాటన్ వస్తుంది. క్వాలిటీ అయితే నెంబర్ ఆఫ్గా ఉంటుందండి. ఇది హోల్సేల్ వాళ్ళకి 220 రూపాయలండి. ఇది బాగా గమనించండి. హోల్సేల్ వాళ్ళకి 220 రూపాయలు, రిటైల్ వాళ్ళకి 270 రూపాయలు. అండ్ క్వాలిటీ అయితే నెంబర్ ఆఫ్గా ఉంటుంది.
క్లోజ్ నెక్ అయినా ఈ నెక్ అయినా రెండు సేమ్ రేటే పడుతుంది.
రెండు సేమ్ రేటే పడుతుంది. కాకపోతే ఆ మోడల్ కావాలనే వాళ్ళకి ఆ మోడల్, ఓపెన్ బటన్ కావాలనే వాళ్ళకి ఓపెన్ బటన్ అనమాట. ఇది ఒకసారి దీని బాడీ లెంత్ కూడా చూసేద్దాం. 25 చూసారు కదా. అలాగే హ్యాండ్స్ లెంత్
9.
9
ఓకే.
చూసారు కదా. ఇదనమాట. హోల్సేల్ వాళ్ళు మినిమం 12 పీసులు తీసుకోవాలండి. ఇది బాగా గమనించండి. రిటైల్ వాళ్ళు 50 రూపీస్ తగ్గస్తా, అంటే 220 రూపాయలు ప్లస్ ఒక 50, 270 రూపాయలకైతే వస్తుందండి నైటీ. ఇది ఓన్లీ పర్టికులర్గా హోల్సేల్. మన షాప్ నుంచి హోల్సేల్ అనేది అందరికీ తెలిసిందే, 90%, ఇంకా కొద్దిగా 10% అని తెలియదు కాబట్టి ఆల్ ఇండియా కొరియర్ సర్వీస్ కాదు, కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఓన్లీ ఫోన్పేనే. వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ అంటే అండ్ బార్గిన్ అయితే ఉండదు. మనం వీడియోలో మెన్షన్ చేసిన రేట్లు అయితేనే ప్రొవైడ్ అవుతాయి, అది బాగా గుర్తుపెట్టుకోండి. చూసారా, ఇవే కాక మన దగ్గర టాప్స్, ఇన్నర్ వేర్స్, బ్రాస్ పర్టికులర్గా హోల్సేల్లో లభిస్తుంది. అలాగే నైటీ పెట్టికోట్లు కూడా అవైలబుల్ కలవు మన దగ్గర. అవి కూడా 12 పీసెస్ బండిల్ వస్తుందండి. అది కూడా మీకు ఒకసారి వీడియోలో పెట్టాను, చూపిస్తాను చూడండి. అది అలా ఉంటుందండి స్టాక్ అనేది. 12 పీసెస్ బండిల్ వస్తుందండి. బ్రా వచ్చి 145, ప్లెయిన్ వచ్చి 135. మీకు అసలు అది కూడా ఒక సింగిల్ వీడియో, షార్ట్ వీడియో అని ప్రొవైడ్ చేసి చూపిస్తానమాట. నిదానంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మోడల్స్, రేట్లు మీకు అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మ్యూట్ చేయదు ఫస్ట్. చక్కగా రకరకాల మోడల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా వస్తే చక్కగా మీకు ఏదైనా ఐటెం వచ్చినా స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టచ్చు. వాట్సాప్ నెంబర్ అనేది పైన స్క్రోల్ అవుతుంది. అలాగే మనది ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి, దాన్ని కూడా చక్కగా ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. పక్కనే మీకు కనపడుతూ ఉంటుంది మన ఇన్స్టాగ్రాము, ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే ప్రతి ఐటెం కూడా దాంట్లో ప్రొవైడ్ చేస్తానన్నమాట. ఇది చూడండి, ఇది డెవలప్ చేయండి, మీ కోఆపరేషన్, అది కూడా ఫాలో అవ్వండి. చూశారు కదా, చాలా డిజైన్స్ అనేది మన నైటీస్లో మన షాప్ అనేది స్పెషల్. Guntur లో నైటీస్లో స్పెషల్ షాప్ ఏదంటే మన Meenakshi cloth and redemades అనేది కస్టమర్లందరికీ 99% అనేది యూజింగ్ తెలుసు. చాలా మోడల్స్ అనేది ప్రొవైడ్ చేశాను.
ఇక్కడ మనకి కింద స్క్రోల్ అవుతుంది కదా, చక్కగా సబ్స్క్రైబర్ అవ్వండి. అంటే పక్కన బెల్ గంట ఉండండి, బెల్ గంట కొట్టండి. బెల్ గంట కొట్టారనుకోండి, నేను ప్రొవైడ్ చేసే వీడియోస్ అనేది అప్ టు డేట్ అనేది మీకు ప్రొవైడ్ అవుతాయి. మీరు అలా బెల్ గంట కొట్టలేదనుకోండి, ఎప్పటికో వస్తాయి మీకు ఐటమ్ ఒకటి కావాలి, నైటీస్ మోడల్స్. మీరు ఎప్పుడో మళ్ళీ మన ఛానల్లోకి వెళ్ళి చూసుకునే ఇబ్బంది లేకుండా మీరు బెల్ గంట కొట్టారనుకోండి, మీకు ఎమ్మటే ప్రొవైడ్ అవుతుంది. అలాగే
నోటిఫికేషన్ అనేది మనం వీడియో పెట్టంగానే మీకు వచ్చిద్ది బెల్ గంట కొడితే, లేదంటే లేట్గా వచ్చిద్ది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గంట కూడా కొట్టండి. రోజు వచ్చే వీడియోస్ చూస్తూ ఉండండి.
ఓకేనా? అలాగే చక్కగా నాకు మంచి కోఆపరేషన్ లైక్ కొట్టండి, మంచి సపోర్ట్ చేయండి. మీరు మీ సపోర్టే నాకు హెల్ప్ అనమాట. బిజినెస్కి ఇంకా డెవలప్ చేసుకోవడానికి ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా మీకు ఐటమ్ అనేది నా దగ్గర ఎన్ని రకాల మోడల్స్ ఉన్నా ప్రొవైడ్ చేయడానికి కూడా నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. మన కస్టమర్లు మనకు సపోర్ట్ చేస్తున్నారు, బాగా ఇంట్రెస్ట్గా చెయ్యాలి వాళ్ళ కోసం, ఇంకా ఓపిక తెచ్చుకొని చేస్తానికి నాకు మంచి ఎంకరేజ్మెంట్ అనమాట. మీ నుంచి నేను కోరుకునేది అదే, మీ నుంచి మంచి సపోర్ట్ అయితే నాకు కావాలి. ఇంతవరకు మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much. Next మంచి వీడియోతో కలుద్దాం.